కొన్ని కొన్ని కామన్ ప్రాబ్లమ్స్కి మనం త్రిఫలా చూర్ణం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చో చెప్తాం చూడండి. ఫస్ట్ది వచ్చేసి వ్యాధి నిరోధక శక్తి పెరిగితే ఏ జబ్బులు రావండి. సో వ్యాధి నిరోధక శక్తి పెంచేందుకు ఈ త్రిఫల చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాగంటే రోజు ఒక 2 grams to 2.5 grams or tea spoon రోజు ఒక్కసారి కానీ, లేకపోతే వాళ్ళు మరీ వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే రోజు 2 సార్లు తీసుకోవచ్చు. జస్ట్ ఒక కప్ ఆఫ్ వాటర్లో కలుపుకొని తీసుకుండడం వల్ల నేను చెప్పినట్లు రెసిస్టెన్స్ పవర్ బాగుంటుందండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో త్రిఫల చూర్ణం కామన్ ఎలిక్సర్ మెడిసిన్ అందరూ వాడుకోవచ్చు అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు వాడుకోవచ్చు. పిల్లలైతే కాస్త డోస్ తగ్గించుకొని వాళ్ళ వయస్సును బట్టి దీన్ని తేనెతో తీసుకోవచ్చు, నీళ్ళతో తీసుకోవచ్చు, మజ్జిగతో తీసుకోవచ్చు, పాలతో తీసుకోవచ్చు, as per their choice. So ఈ అనీమియా అంటే హిమోగ్లోబిన్ పెరిగేదానికి ఈ త్రిఫల చూర్ణం చాలా బాగా పనిచేస్తుందండి. సో ఎలాగంటే త్రిఫల చూర్ణాన్ని 150 గ్రామ్స్ తీసుకోవాలి, బెల్లం ఒక 50 గ్రామ్స్, సో మొత్తం 200 గ్రామ్స్ మొత్తం కలిపేసేయాలండి. బెల్లం పౌడరు, త్రిఫల చూర్ణం మొత్తం కలిపేసి ఒక గాజు